శ్రీమాత్రే నమః. అందరికీ శ్రావణ మంగళవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు గౌరీదేవి ఆరాధనకు ఎంతో ప్రత్యేకమైనదిగా మనందరికీ తెలుసు. శ్రావణ మాసంలో మంగళవారం మంగళగౌరీ వ్రతాలని ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతాలను పెళ్ళైన వధువులు మొదటి సంవత్సరం ఆరంభించి ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాలని ఆచరిస్తూ ఉంటారు. గౌరీదేవి సాక్షాత్తు పార్వతీదేవి యొక్క స్వరూపంగా మనము కొలుచుకుంటాం. గౌరీదేవిని ఆరాధించడం ద్వారా మన భర్తకి ఆయుష్ పెరిగి మనకు సౌభాగ్యం, సుమంగళితత్వం కలకాలం వర్ధిల్లుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి ఉపదేశించినట్టు మన పురాణాల్లో చెప్పబడింది. గౌరీదేవి ఆవునేతితో వెలిగే జ్యోతులలో కొలువు తీరి ఉంటుందని, ఆ జ్యోతుల మీదుగా తీసిన కాటికని అమ్మవారికి సమర్పించి ముత్తైదువులకి వాయనంగా ఇస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ వ్రతాన్ని కన్యలతో కూడా ఆచరింపజేస్తారు. ఇలా ఆచరించడం ద్వారా వాళ్ళకి మంచి యోగ్యులైన భర్త లభిస్తాడని విశ్వాసం. గౌరీదేవి మంగళగౌరీ స్వరూపంగా గయాక్షేత్రంలో కొలువుతీరి ఉంది. ఇక్కడ అమ్మవారి యొక్క తొడ భాగం పడినట్లుగా మనకి పురాణాలు చెబుతున్నాయి. ఈ క్షేత్రంలో అమ్మవారిని సాలగ్రామ రూపంలో దర్శించుకుంటారు. ఈ ఈ క్షేత్రంలో చేసే మంగళగౌరి వ్రతాలకి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ వ్రతం ఆచరించడం ద్వారా భర్తకి పూర్ణాయుషు కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అందరికీ ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం నమః.